ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం జల్లెపల్లిలో విషజ్వరాలతో బాధపడుతున్న రోగులని రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy ఇంటింటికి తిరిగి పరామర్శించారు. ఆయనతో పాటు జిల్లా వైద్యాధికారిణి మాలతి, కలెక్టర్ ముజామిల్ ఖాన్ ఇంటింటికి తిరిగి జ్వరబాధిత కుటుంబాలకు తగు జాగ్రత్తలు, సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభం కావడంతో నియోజకవర్గంలో కొన్ని గ్రామాలలో ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారని, వారికి సరైన వైద్యం అందిస్తామని హామీ ఇచ్చారు. గ్రామాలలో మౌలిక వసతులు లేకపోవడం వల్లనే ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారని అన్నారు. గత పది సంవత్సరాలుగా ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో మౌలిక వసతులు కల్పించకపోవడం బాధాకరమని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి revanthreddy ఆధ్వర్యంలో గ్రామాల అభివృద్ధి చేస్తామని అన్నారు. జ్వర బాధిత కుటుంబాలకు తగు జాగ్రత్తలు, సూచనలు తీసుకోవాలని కోరారు.
ఇప్పుడు ఇది వైరల్ హోమ్లో ఉన్న కంఫర్ట్ ఇవ్వాలి. ఇది కరెక్ట్ అనుకుంటున్నాం. అంటే సిచ్యువేషన్ is not good అన్నప్పుడు అప్పుడు థింక్ చేయండి తప్ప. అండ్ కలెక్టర్ గారు అక్కడ తీసుకెళ్ళండి. సరే, ధైర్యంగా ఉండు పెద్ద ధైర్యం. రోజుల నుంచి ఓకే, పర్లేదు సార్. ఈసారి నీ దగ్గర ఉండి వాటర్ అంతా ఎక్కడైతే స్టాగ్నెట్ అయ్యిందో వాటర్ డ్రై పరిసరాల్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులు మేము అద్భుతంగా చేశామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం మౌలిక వసతులు సరిగా లేని మాట నిజం. ఈ మధ్యనే ప్రతి గ్రామం నేను తిరిగాను. ఏ గ్రామానికి వెళ్ళినా వందలాదిగా మౌలిక వసతులకు సంబంధించిన అర్జీలు నాకు అందించారు. వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలం తర్వాత పూర్తి చేస్తానని ఆనాడు వాళ్ళందరికీ నియోజకవర్గంలోని నా ఆడబిడ్డలకి అన్నదమ్ములకి చెప్పాను. ఆ దిశలోనే ప్రభుత్వ పక్షాన ఏ రకమైన సహాయ సహకారాలు, ఆర్థిక శాంక్షన్స్ చేపించుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం పేదోడికి ఏదైతే ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పామో ఆ దిశలోనే ఈ ప్రభుత్వం ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్లకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అండగా ఉంటుంది. ప్రధానంగా గ్రామ పంచాయతీల్లోని ఈ మౌలిక వసతులకు సంబంధించిన దాంట్లో నిధుల ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఈరోజు మాట్లాడి వీలైనంత తొందరలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా గ్రామీణ ప్రాంతం ఈ రాష్ట్రానికి ఆయువు పట్టు కాబట్టి దానికి కావలసిన ఎక్స్పెండిచరు, గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులకు కావాల్సిన డబ్బుని గౌరవ ముఖ్యమంత్రి గారితో, మంత్రులతో మాట్లాడి వీలైనంత తొందరలో రిలీజ్ అయ్యే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. ఒకటి నిజం, ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెప్పిన ఆనాటి ప్రభుత్వం, ఇది గత ప్రభుత్వం మీద నింద మోపటం కాదు, మౌలిక వసతులే సరిగా చేసుకోలేకపోయాం గడిచిన పది సంవత్సరాల్లో. ఈ ప్రభుత్వం మౌలిక వసతుల్ని గ్రామీణ ప్రాంతాల్లో తీర్చిదిద్దే బాధ్యత తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో.